Doctor Spoorthi, medical gastroenterologist, Renovo Neelima hospital, Sanath Nagar నుంచి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం గురించి మాట్లాడతానండి. ఇప్పుడు మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వివిధ విధాలుగా మనకి ప్రజెంట్ అవ్వచ్చు. కడుపులో నొప్పిలాగా కానీ, కడుపులో మంట రావడం, పుల్ల తేన్పులు రావడం, నోట్లో నీరు ఊరడం, అలాగే మనకి తిన్న ఆహారం గొంతులోనే పట్టేసినట్టు అనిపించడం, రాత్రిపూట పొడి దగ్గులాగా అనిపించడం, ఇలా పలు విధాలుగా ఇబ్బంది ఉండొచ్చు. మనకి గ్యాస్ ప్రాబ్లం అంటే కేవలం మందులు తీసుకుంటే తగ్గిపోతుంది, అన్ని రకాల ఇబ్బందులకి ఒకటే మందులు అలా ఉండదు. మనకి ఎలా వస్తుందో బట్టి మనకి ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయాల్సిన మందులు వేర్వేరుగా ఉంటాయి. కొంతమందికి కడుపు ఉబ్బరంగా అనిపించవచ్చు. అలా కడుపు ఉబ్బరంగా అనిపించిన వాళ్ళకి మోషన్ సరిగా అవుతుందా లేదా, ఒకవేళ మలబద్ధకం ఏమన్నా ఉంటే దానివల్ల కడుపు ఫుల్గా అనిపిస్తుందా, లేకపోతే షుగర్ ఏమన్నా ఉందా, షుగర్ ఉండడం వల్ల పేగు కదలికలు ఏమన్నా నెమ్మదించి అట్లా కడుపు ఉబ్బరంగా అనిపిస్తుందా, లేదా థైరాయిడ్ ఇబ్బంది ఏమన్నా ఉందా, థైరాయిడ్ ఇబ్బంది వల్ల అలా అనిపిస్తుందా, లేదా ఊబకాయం అంటే ఒబేసిటీ, అధిక బరువు వల్ల కూడా మనకి కడుపు ఉబ్బరం ఎక్కువగా అనిపించవచ్చు. మనం తీసుకునే ఆహారం మనకి ఎక్కువ అయిపోతుంది, మనకు అవసరం లేదు అన్నప్పుడు అలా కడుపు ఉబ్బరంగా అనిపించడం ద్వారా మన శరీరం మనకి తెలియజేస్తుంది, ఇంకా మీరు బరువు పెరుగుతున్నారు, ఇంకా ఆహారం అధికంగా తీసుకోకూడదు అని. అలాగే బాగా ఆల్కహాల్ అంటే మందు తీసుకునే వాళ్ళకు కూడా కడుపులో మంట ఎక్కువగా అనిపించడం, అలాగే సిగరెట్ స్మోక్ చేసే వాళ్ళకి కానీ, పొగాకు నమిలే వాళ్ళకి కానీ ఎక్కువగా అన్నం రిటర్న్ వచ్చినట్టు కానీ, యాసిడ్ రిటర్న్ వచ్చినట్టు కానీ మంట అనిపించడం, కడుపులో నొప్పిగా ఉండడం జరగవచ్చు. ఇలా పలు ఇబ్బందులు కలిపి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటారు. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేదే సమస్య కాదు, ఈ ఇబ్బందులన్నింటినీ కలిపి అలా అంటారు. సో దీనిలో మనకి ఏ ఇబ్బంది అయితే పేషెంట్కి ఎక్కువగా ఉంది, ఏ ఇబ్బందికి ట్రీట్మెంట్ అవసరమో చూసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. కొంతమందికి గుండె సంబంధిత జబ్బులు అలా ఉన్న పేషెంట్స్ కొన్ని మందుల మీద ఉంటారు. అలాగే దీర్ఘకాలిక కీళ్ళ నొప్పులు అవి ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్స్ అనే మందుల మీద ఉంటారు. అలాంటి వాటికి ఆ మందుల వల్ల కూడా కడుపులో చిన్న చిన్న పూతలాగా కానీ, అల్సర్స్ లాగా కానీ వచ్చి కడుపులో నొప్పి కానీ, అట్లా మంట కానీ రావచ్చు. అలాంటి వాళ్ళకి ఏవైతే నొప్పి బిళ్ళలు అయితే ఏమన్నా మార్చుకోవచ్చునా వాళ్ళ కండిషన్ బట్టి, లేదా అవి అవసరమైతే ఇట్లా పేగులో అల్సర్స్ ఫామ్ అవ్వకుండా ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి. అలాగే గుండెకు సంబంధించిన ఇబ్బందికి సంబంధించిన మందులు అయితే ఆ మందులు ఆపడానికి రాదు కాబట్టి వారికి ఇబ్బంది కడుపులో అల్సర్స్ కానీ పూత కానీ రాకుండా ఎటువంటి మందులతో సాయం చేయొచ్చు వాళ్ళ కడుపులో ఇబ్బంది లేకుండా అనేది చూడాలి. అలా కాకుండా కొంతమందికి అన్హైజినిక్ ఫుడ్ అంటే బయట ఆహారం, సరిగా శుభ్రపరచని, సరిగా కవర్ చేయని ఆహారం తిన్నప్పుడు 2-3 డేస్ తర్వాత కానీ ఫాలోడ్ బై 1 వీక్ కానీ విపరీతమైన కడుపులో నొప్పి, మంట అట్లా రావచ్చు. అలాంటప్పుడు మన కడుపులో ఇన్ఫెక్షన్ వల్ల అలాంటి ఇబ్బంది కలిగి ఉండవచ్చు. సో ఇలా ఏ ఇబ్బందిని బట్టి ఆ ఇబ్బందికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇలా కడుపులో కనుక మనకి ఇన్ఫెక్షన్ అయింది అంటే మనకి ఎండోస్కోపీ చేసి ఆ ఇన్ఫెక్షన్ అయిందా లేదా టెస్ట్ చేసుకుని దానికి కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది, అది ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా ఒక దీర్ఘకాలికంగా అంటే 6 మంత్స్ నుంచి అట్లా కడుపులో నొప్పిగా ఉంది, ఏం మందులు వాడినా తగ్గట్లేదు అంటే అలాంటి వారందరూ కూడా ఒకసారి ఎండోస్కోపీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా వాంతులు అవ్వడం కానీ, బరువు తగ్గిపోవడం కానీ, సడన్గా చేంజెస్ కనుక ఎక్కువగా ఉన్నా, లేదా వయసు పైబడి ఉన్నా, ఇంట్లో అంటే వాళ్ళ పెద్దవాళ్ళకి ఏమన్నా పేగుకు సంబంధించిన క్యాన్సర్లు ఉన్నా, ఇలాంటి వాళ్ళు ఎండోస్కోపీ అనేది కొంచెం ఆలస్యం చేయకుండా వెంటనే చేయించుకోవాల్సి ఉంటుంది. అలా చేయించుకున్నప్పుడు మనకి ఏమన్నా ఇబ్బంది ఉందా లేదా, పేగులో క్యాన్సర్లు ఏమైనా ఉన్నాయా లేదా తెలుసుకోగలుగుతాం. అలాగే సిగరెట్ ఎక్కువగా స్మోక్ చేసే వాళ్ళకి పొట్టకి సంబంధించిన క్యాన్సర్లు, అలాగే అన్నవాహిక క్యాన్సర్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది కొద్దిగా మొదలైన వెంటనే మనకి ఎండోస్కోపీకి రావడం కానీ కన్సల్టేషన్కి రావడం కానీ మంచిది అవుతుంది. ఈ పలు రకాల ఇబ్బంది, ఎటువంటి ఇబ్బంది ఉందో చూసి ఏ ఇబ్బందికి ఆ ట్రీట్మెంట్ ఇస్తే మనకి సమస్య అనేది సరిగా నయమవుతుంది.